ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెల ఫలితాన్ని చూస్తే వ్యవహారాల్లో ఇన్నాళ్ళు కూడా స్తంభించినటువంటి కార్యక్రమాలలో అనుకూలతలు కనిపిస్తాయి. కుటుంబం కోసం అధిక ధన వ్యయం చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో సామాన్య ఫలితాలు ఉంటాయి. గౌరవ ప్రతిష్టలు నిలకడగా అనుకూలతతో ఉంటాయి అని చెప్పేసి చెప్పవచ్చు. కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో గొప్ప ఫలితం రావాలంటే హనుమంతాయ నమః స్వాహ స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. కుటుంబంలో సఖ్యత పెరిగి అనుబంధాలు చాలా గొప్పగా ఉండాలి అన్నప్పుడు మీ ఇంటి గడపకు రెండు వైపులా కూడాను రెండు చుక్కల పాలు గనక వేసినట్లయితే ఉదయాన్నే అందరూ సఖ్యతగా ఉంటారు సుమా అంటుంది శాస్త్రం. ఈ యొక్క రాశివారు ఎక్కువగా వైట్ డ్రెస్ వాడటం మంచిది. తర్వాత వీరు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు బుధవారం, గురువారం, శుక్రవారం కలిసి వస్తాయి. వీరు ధరించాల్సినటువంటి విధి విధానాన్ని పరిశీలించినట్లయితే 6 ముఖాల రుద్రాక్ష మెడలో ధరించడం సర్వవిధ శ్రేయోదాయకం. తరువాత మకర రాశి.